శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. అందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. మనము అమ్మవారి ఆలయాలకు వెళ్ళినప్పుడు అమ్మవారి ముందు శ్రీచక్రం ప్రతిష్ఠింపబడి ఉండటము, అమ్మవారి ముందున్న శ్రీచక్ర మేరువుకు పూజలు జరుగుతూ ఉండటము మనం చూస్తూ ఉంటాం కదా. మేరువు నిర్దిష్టమైన కొలతలతో ఉండి బీజాక్షరాలతో మంత్రపూర్వకంగా ప్రతిష్ఠింపబడటం వలన శ్రీచక్ర మేరువులో సకల దేవతలు వారి వారి స్థానాలలో ప్రతిష్ఠింపబడతారు. బిందు స్థానంలో సాక్షాత్తు అమ్మవారు ప్రతిష్ఠింపబడతారు. శ్రీచక్ర మేరువు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం కనుక మహామహిమాన్వితమైనది. భక్తుల కోరికలు తీర్చగల శక్తి కలిగి ఉంటుంది. అటువంటి ఒక మహామేరువు ఆకారంలోనే ఒక ఆలయం ఉండి, ఆ ఆలయంలో రాజరాజేశ్వరీదేవి కొలువై ఉండి భక్తులను అనుగ్రహించటం తలుచుకుంటేనే భక్తి పారవస్యం కలుగుతుంది. అటువంటి దేవాలయానికి ఈరోజు మిమ్మల్ని తీసుకుని వెళతాను. దేవీ నవరాత్రులలో దేవి దర్శనం చేసుకోవటం అదృష్టం కదా. వెళదాం రండి. అనకాపల్లి నుంచి విశాఖపట్నం హైవేలో వెళుతూ ఉండగా ఎడమ ప్రక్కగా దేవీపురం అని బోర్డు కనపడుతుంది. సబ్బవరం నుంచి హైవే క్రిందికి దిగి 5 కిలోమీటర్లు వెళితే నారపాడు నుంచి లోపలికి 1 కిలోమీటర్ వెళ్ళాలి. చుట్టూ కొండలు, పచ్చటి చెట్ల మధ్య ప్రశాంతమైన వాతావరణంలో ఉంది ఈ ఆలయం. ఆలయంలోకి వెళ్ళటానికి టికెట్ తీసుకోవాలి. గేట్లు దాటి లోపలికి వెళితే వేరే ప్రపంచంలాగా ఉంటుంది. ఆధ్యాత్మిక వాతావరణం మనల్ని ఆహ్వానిస్తుంది. ఆలయంలోకి వెళ్లే ముందే మనం ఇక్కడి విషయాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం. ముంబైలో టాటా యూనివర్సిటీ ఆఫ్ ఫండమెంటల్ రీసెర్చ్లో శాస్త్రవేత్తగా పనిచేస్తున్న శ్రీ నిష్టల ప్రహ్లాద శాస్త్రి గారు దేవీ ఉపాసకులు. ఆయనకు అమ్మవారు ధ్యానంలో కనపడి ఈ ప్రదేశం చూపించి ఇక్కడ ఆలయం నిర్మించమని చెప్పారట. ప్రకృతి రమణీయతతో వెలసిల్లుతున్న ఈ ప్రదేశానికి స్వంతదారులైన వాడ్రేవు సోదరులు అమ్మవారి ప్రేరణతో ఆమె చెప్పినట్లుగానే 3 ఎకరాల స్థలం ప్రహ్లాద శాస్త్రి గారికి ఇచ్చారట.
ఒక గట్టు మీద అమ్మ చెప్పిన ప్రదేశంలో త్రికోణం ఆకారాన్ని చూసి శాక్తేయులకు పూజనీయమైన స్థలంగా భావించి శాస్త్రి గారు అక్కడే కూర్చొని ధ్యానం చేశారట. అమ్మవారు 16 సంవత్సరాల అందమైన బాలికగా సర్వాభరణ భూషితగా దర్శనమిచ్చి ఆలయం నిర్మించవలసిన ప్రదేశాన్ని చూపి అక్కడ 3 నిలువుల లోతు త్రవ్వమని ఆదేశించిందట. అక్కడ 3 నిలువుల లోతు త్రవ్విన వాళ్ళకి నిప్పులలో కాలిపోయినట్లుగా ఉన్న పంచలోహ శ్రీచక్ర మేరువు కనిపించింది. దాని గురించి విచారించగా 250 సంవత్సరాల క్రితం అక్కడ ఒక గొప్ప యజ్ఞం జరిగిందని తెలిసింది. భూస్థాపితమై ఉన్న ఆ శ్రీచక్ర మేరువును బయటకు తీసి అమ్మవారి ఆదేశానుసారం శ్రీచక్ర మేరువు ఆకారంలోనే దేవాలయాన్ని కట్టి బిందు స్థానంలో అమ్మవారిని ప్రతిష్ఠించారు. 1982లో 108 మంది ఋత్విక్కులతో 16 రోజుల పాటు మహాయజ్ఞం చేశారు. అప్పటి నుండి ప్రహ్లాద శాస్త్రి గారు, ఆయన అర్ధాంగి అన్నపూర్ణాదేవి గారు ఇక్కడే ఉండిపోయారు. గేటు దాటి ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే దత్తాత్రేయ స్వామి ఆలయం ఉంది. ఆలయంలో దత్తాత్రేయ స్వామి, జీవకళతో ఉన్న స్వప్రకాశానంద స్వామి వార్లు ఉన్నారు. శ్రీ నిష్ఠల ప్రహ్లాద శాస్త్రి గారు అంటే అమృతానంద సరస్వతి గారి గురువు గారు శ్రీ స్వప్రకాశానంద స్వామి గారు. కొంచెం ముందుకు వెళ్ళాక కార్యసిద్ధి వినాయక మందిరం ఉంది. తలపెట్టిన కార్యాలు ఏ విధమైన ఆటంకం లేకుండా పూర్తి అవ్వటానికి కార్యసిద్ధి వినాయకుడిని ప్రార్థించాలి. కొంచెం దూరంలోనే చెట్టు కింద వనదేవతలు, రథశాల, గోశాల, సాధనశాల ఉన్నాయి. ఈ దేవాలయం 3 అంతస్తులతో ఉంటుంది. మొదటి అంతస్తులో శివశక్తులు, రెండవ అంతస్తులో మహామేరువు, మూడవ అంతస్తులో సహస్రాక్షి రాజరాజేశ్వరీ దేవి ఉంటారు. నవావరణలతో ఉన్న ఈ చక్రరాజంలో అడుగున ఉన్న 3 ఆవరణలు సృష్టిని, మధ్యన ఉన్న 3 ఆవరణలు స్థితిని, పైన ఉన్న 3 ఆవరణలు లయమును సూచిస్తాయి. ఈ ఆలయం 3 అంతస్తులలో ఉంటుంది. క్రింది అంతస్తులో శివపార్వతులు కొలువై ఉన్నారు. ఇక్కడ శివపార్వతులకు భక్తుల చేత బియ్యంతో అభిషేకం చేయించి ఆ బియ్యాన్ని అన్నదానానికి ఉపయోగిస్తారు.
రెండవ అంతస్తులో మహామేరువు ఉంది. అష్టదళ పద్మంలో పంచలోహ విగ్రహాలు ఉంటాయి. మూడవ అంతస్తులో ప్రధాన దేవత అయిన సహస్రాక్షి రాజరాజేశ్వరీ దేవి దర్శనం ఇస్తుంది. మూడవ అంతస్తులో బిందు స్థానంలో ప్రతిష్ఠింపబడి ఉన్న ప్రధాన దేవత సహస్రాక్షి రాజరాజేశ్వరీ దేవి పెద్ద పెద్ద కళ్ళతో ఉంటుంది. కృష్ణశిలతో నల్లగా ఉన్న అమ్మవారి రూపం అద్భుతంగా ఉంటుంది. సహస్రాక్షి అంటే 1000 కళ్ళతో ఉన్న ఆ తల్లి భక్తులను 1000 కళ్ళతో కాపాడుతూ ఉంటుంది. ఇక్కడ సహస్రాక్షి రాజరాజేశ్వరీ దేవి పంచబ్రహ్మాసనాసీనగా దర్శనమిస్తుంది. లలితా సహస్రనామాలలో పంచప్రేతాసనాసీన, పంచప్రేత మంచాధిశాయిని, పంచబ్రహ్మాసన స్థిత అనే నామాలు ఉన్నాయి కదా. అంటే చలనం కోల్పోయిన పంచబ్రహ్మల ఆసనం పైన దేవి కూర్చొని ఉంది అని అర్థం. ఆ ఆసనానికి బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులు కోళ్ళు కాగా సదాశివుడు పైన పలక అయినాడు. ఆ ఆసనం పైన అమ్మవారు ఆసీనురాలై ఉంది అని దేవి భాగవతంలో వ్రాయబడి ఉంది. కొంచెం దూరంలో కొండపైన యోని రూపంలో ఉన్న కామాఖ్యాదేవి పీఠం ఉంది. గౌహతిలోని కామాఖ్యాదేవి పీఠంలో లాగానే ఇక్కడ కూడా అమ్మవారికి శక్తి పూజలు జరుగుతాయి. కొండ మీద ఇంకా కొంచెం పైకి వెళితే శివాలయం ఉంది. శివుడే ఇక్కడి క్షేత్రపాలకుడు. ఆయన పేరు ఆనంద భైరవుడు. దక్షవాటికలో పిరమిడ్ ఆకారంలో ఉన్న పెద్ద శివలింగం ఉంది. దానిపైన 365 చిన్న చిన్న శివలింగాలు, పైభాగం మీద ఒక పెద్ద శివలింగం ఉన్నాయి. చుట్టూ 2000 శివలింగాలు ఉన్నాయి. శివుడికి చేసే అభిషేకం 365 శివలింగాలకు, ద్విసహస్ర శివలింగాలకు అంటే 2000 శివలింగాలకు అభిషేకం జరిగేలాగా ఏర్పాటు చేయబడింది. అంటే ఒక్కసారి శివుడికి అభిషేకం చేస్తే 2000 శివలింగాలకు ఒక్కసారే అభిషేకం చేసిన పుణ్యం వస్తుందన్నమాట. ఇక్కడ భక్తులు స్వయంగా అభిషేకాలు, పూజలు చేసుకోవచ్చు. శ్రీచక్ర మహామేరు ఆలయానికి 8 దిక్కులలో 8 మంది దేవతలు కొలువై ఉన్నారు. భక్తులు వారి వారి కోరికలను బట్టి పూజలు చేసుకుంటారు. తూర్పున బ్రాహ్మీదేవికి చదువు కోసం, జ్ఞానం కోసం, దక్షిణ దిక్కున ఉన్న మహేశ్వరికి ఉద్యోగ వ్యాపారాల కోసం, పడమరన ఉన్న కౌమారీదేవిని సత్సంతానం కోసం, ఉత్తరాన ఉన్న వైష్ణవీదేవిని వివాహ సమస్యల కోసం, ఆగ్నేయ దిక్కున ఉన్న వారాహీదేవిని శత్రు విజయం కోసం, ఆరోగ్యం కోసం, నైరుతి దిక్కున ఉన్న మాహేంద్రిని భూ సమస్యలు, వ్యాపార సమస్యల పరిష్కారం కోసం, వాయువ్య దిక్కున ఉన్న చాముండీదేవిని ఆరోగ్య సమస్యల కోసం, ఈశాన్య దిక్కున ఉన్న మహాలక్ష్మిని ఐశ్వర్యం కోసం భక్తులు ఆరాధిస్తారు. ఈ ఆలయం చుట్టూ దేవీ ఖడ్గమాలలోని 108 మంది దేవతామూర్తుల విగ్రహాలు ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. దేవీ ఖడ్గమాలలోని 108 దేవతామూర్తులు అమ్మవారి ఆదేశాను ప్రకారం నగ్నశిలలుగానే ఉంచేశారు. అలా ఉండటం వెనుక కూడా ఒక కారణం ఉంది. ప్రతి జీవి తల్లి గర్భస్థానం నుంచే పుడతాడు కనుక గర్భస్థానం గౌరీదేవి నిలయం. పుట్టిన బిడ్డ తల్లి రొమ్ముల నుండి పాలు త్రాగి పెరుగుతాడు. అంటే వృద్ధికారకురాలైన లక్ష్మీ స్థానం స్త్రీ వక్షస్థలం. శారీరక పెరుగుదలతో పాటు మానసిక పెరుగుదల అంటే తెలివితేటలు, విద్యాబుద్ధులు, నైపుణ్యము వీటిని ప్రసాదించే తల్లి సరస్వతి నివాసం స్త్రీ తల. సరస్వతి స్త్రీ నాలుక అంటే వాక్కు ద్వారా ప్రకటితమవుతుంది. అంటే స్త్రీ గర్భస్థానంలో గౌరీదేవి, వక్షస్థలంలో లక్ష్మీదేవి, తలలో సరస్వతీదేవి కొలువై ఉంటారన్నమాట. ఈ దేవీపురం ఆధ్యాత్మిక క్షేత్రం, సాధనాలయం. ప్రతి స్త్రీలోనూ దేవతామూర్తులను దర్శించమని బోధించటం కోసమే ఖడ్గమాల దేవతామూర్తులను నగ్నంగా ఉండేలాగా ప్రతిష్ఠించారు. స్త్రీలను దేవతలుగా ఆరాధించాలి, స్త్రీలు దేవతలుగా ఆరాధింపబడాలి అనేది దేవీపురం ఇచ్చే అద్భుతమైన సందేశం. నిజంగానే ఆ ఆలోచనే చాలా గొప్పగా ఉంది కదా. అటువంటి సత్సంకల్పం అందరిలో కలిగిన రోజున ఇప్పుడు జరుగుతున్న అఘాయిత్యాలు, అక్రమాలు, అన్యాయాలు అన్నీ తగ్గిపోతాయి కదా. ఇక్కడ పూజారులు ఎవరూ ఉండరు. ఇక్కడ భక్తులే స్వయంగా అభిషేకాలు, పూజలు చేసుకోవచ్చు. శ్రీ విద్యా ట్రస్ట్ ద్వారా స్త్రీలకు ఇక్కడ శ్రీ విద్యోపాసన నేర్పుతారు. స్త్రీలు స్వయంగా హోమాలు, అభిషేకాలు, పూజలు చేస్తారు. ఇక్కడ వారాహి నవరాత్రులు అంటే గుప్త నవరాత్రులు, దేవీ శరన్నవరాత్రులు, శివరాత్రి, కార్తీక మాసము మొదలైనవి వైభవంగా జరుగుతాయి. ప్రపంచంలోనే పెద్దదైన శ్రీచక్రమేరు ఆలయం ఉన్న ఈ దేవీపురం ఎక్కడ ఉందో ఇప్పుడు తెలుసుకుందామా? విశాఖపట్నం అనకాపల్లి రోడ్డులో సబ్బవరం అనే ఊరు వస్తుంది. అక్కడ నుండి 5 కిలోమీటర్ల దూరంలో దేవీపురం ఉంది.
హైవే నుంచి క్రిందకి దిగాక 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. విశాఖపట్నం నుంచి అయితే 35 కిలోమీటర్లు. ఈ ఊరికి చేరటానికి దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్లు అనకాపల్లి, విశాఖపట్నం. దగ్గరలో ఉన్న బస్ కాంప్లెక్స్లు కూడా అనకాపల్లి, వైజాగ్. దగ్గరలో ఉన్న విమానాశ్రయం విశాఖపట్నం. ఇవండి సహస్రాక్షి రాజరాజేశ్వరి దేవి స్వయంగా కోరి వెలసిన దేవీపురం విశేషాలు. అందరూ తప్పనిసరిగా చూడవలసిన దేవాలయం ఇది. అందరికీ సహస్రాక్షి రాజరాజేశ్వరీ దేవి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటంతో పాటు గంట సింబల్ ఆల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియోలు నచ్చాయనుకుంటే షేర్ చేయండి, మీ చుట్టాలకి, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు నచ్చిందని నాకు తెలియచేయటానికి ఒక లైక్ కూడా చేయండి. ధన్యవాదాలు.